Anakapalli జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారితో మాట్లాడి అక్కడ ఉన్న డెడ్ బాడీస్ అందరూ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము ఈ విధంగా మీ ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇన్క్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు మన నేను కూడా రావడం జరిగింది. కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగు జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే around thirty to forty percent దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు. ఇది కాకుండా ఇంకా కొంతమంది ఇన్ అఫెక్టెడ్ వర్కర్స్ కూడా వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు ఉన్నారు. కిమ్స్లో కొంతమంది కొంతమంది అనకాపల్లి జిల్లాలోనే ఉన్న హాస్పిటల్స్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. వెంటనే అక్కడ మన టీమ్స్ స్పందించి రెవెన్యూ వివిధ సిబ్బందులందరూ కూడా స్పందించి వాళ్ళని హాస్పిటల్స్ తరలించడం జరిగింది. సో దానివల్ల మేము చాలా వరకు ప్రాణాలు మనం కాపాడగలిగాము. Unfortunately we lost lot of lives, but ఫ్యూచర్లో జరగకుండా మనం దీని గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు బాధితులకి ఏమైనా ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది కదా సార్, వాళ్ళకి ఏమైనా?
సార్ సార్ ఇప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు లేట్ అవుతుంది
పోస్ట్ మార్టం వాళ్ళు కాంపన్సేషన్ గురించి అడిగి మనం వాళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. వాళ్ళకి వివరించడం జరిగింది. కాంపన్సేషన్ ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి దాదాపు వన్ క్రోర్ మనము ప్రతి ఫ్యామిలీకి కూడా ఇవ్వడం జరుగుతుందని క్లారిఫై చేయడం జరిగింది. సో అందువల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం ప్రొసీడ్ చేస్తామని ఒప్పుకున్నారు. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అక్సెప్ట్ చేసుకుని ఆల్రెడీ కొంతమంది బాడీస్ రిసీవ్ కూడా చేసుకోగలిగారు.
సార్, గాయపడిన వారికి ఎంత ఇస్తున్నారు?
సార్, క్షతగాత్రులకు ఎంత ఇస్తున్నారు సార్? క్షతగాత్రులు ఎంత ఇస్తున్నారు సార్?
గాయపడిన వారికి
గాయపడిన వారికి ఎంత ఇస్తున్నారు?
గాయపడిన వారికి మనకి extent of injury.
ఎక్స్ట్రా.
Please subscribe dot news.